హాయ్ అండి, నేనైతే మూడో ట్రిప్ బలం వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి దుక్కులో ఇచ్చాను, రెండోది వచ్చేసి ఎద్దులతో పెట్టానండి, మూడోది వచ్చేసి చల్లుతున్నాను. ఇప్పుడు తోట అనేది కమ్మేసింది. 2 బస్తాల కాడికి 10-26 ఒక బస్తా కాడికి యూరియా. రెండో ట్రిప్పులో ఏమో 14-35 ఇచ్చాను. ఈ ట్రిప్పులో ఏమో 10-26 ఒక బస్తా యూరియా కాడికి వేస్తున్నాను.
పోయినసారి పోయిందిలే ఒకరోజు మనం కూడా ఒకరోజు 4 ఎకరాల కాడికి వచ్చలే కాళ్ళు పత్తి పైన.
ఎందుకంటే మనది ఆ కూర పిండి వచ్చింది, ఆ కూర పిందె సాగటానికి, సాగి సైజు రావడానికి ఈ బలం వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎమ్మటనే తడి పెట్టంగానే ఎమ్మటనే బలం అనేది పట్టిద్దండి ఈ యూరియా కానీ 10-26.
ఇలా మా తేట తెచ్చి పోయేస్తుంది. సాయంత్రం
నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఏం కలపట్లేదండి మనం. భూ కమాండర్లని, నెక్స్ట్ వచ్చేసి ఈఎంఎస్లని అవి ఏం కలపనండి, అచ్చంగా ఇయ్యే.
పోయినసారి పోయిందిలే ఒకరోజు మనం కూడా ఒకరోజు 4 ఎకరాల కాడికి వచ్చలే కాళ్ళు పత్తి పైన వాళ్ళు.
చాలా మనం చూసి ఒక 10 మందిలో ఒక్కడైనా రియలైజ్ అవుతే నాకు హ్యాపీ అండి. అలాంటి పిచ్చి పిచ్చి ఏం ఆలోచనలు పెట్టుకోవద్దు. మనం అయితే దీనికి స్ప్రేయింగ్ కూడా చేశానండి, సిమోడిస్ అండ్ నేటివ్, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తానండి, రేపు పెడతాను.
వెనక్కి నీ కాళ్ళకల్లి.
ప్రజెంట్ అయితే బాగా తలబెట్ట వచ్చేసింది, ఇంకా వాటర్ పెడతాను. ఫస్ట్ తడి అండి మనది.
అసలు నీ కొడుకు టీ కప్పులు ఇలా పోయాడు.